Welcome to gold rain screens. ఎవరినైనా ఎక్కువగా పొగిడితే నన్ను మునగ చెట్టు ఎక్కించుకు అంటారు. అలా ఎందుకు అంటారు అంటే మునగ చెట్టు చాలా డెలికేట్గా ఉండి కొమ్మలు ఊరికే విరిగిపోతూ ఉంటాయి. అలా అని ఈ చెట్టు ఎందుకు పనికిరాదనుకోకండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. వీటి ఆకులు విటమిన్ సి కలిగి ఉండడం వల్ల మునగాకులు రోగనిరోధక శక్తి కలిగి ఉంటాయి. ఈ ఆకులు పప్పుతో కలిపి వండడం కానీ, కూరగా కానీ, వేడి నీళ్ళలో మరిగించి కానీ తీసుకోవచ్చు. కాడలుగా కానీ రసం సాంబార్లో వేసి వీటిని వండుకోవచ్చు. ఇన్ని ప్రయోజనాల మునగ చెట్టు పూర్వం ప్రతి ఇంట్లో ఉండేది. కాకపోతే మునగ చెట్టుకి గొంగళి పురుగులు అధికంగా వస్తాయి కాబట్టి పెరట్లో కాస్త దూరంగా వేసేవారు. ఇప్పుడైతే హైబ్రిడ్ సీడ్స్ దొరుకుతున్నాయి కాబట్టి కుండీల్లో కూడా పెంచుతున్నారు.